హాయ్ అండి. చూడండి, ముల్లంగిని ఈ విధంగా తొక్క తీసుకొని ముల్లంగి మామిడికాయ సాంబారు చేసి చూపిస్తానండి ఈ వీడియోలో నేను. కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాము. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని చిన్నగా ఇప్పుడు కుక్కర్లో కందిపప్పు 1.5 గ్లాస్ వేసి మనము వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కందిపప్పుని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని కూడా వాష్ చేసి ఆ కందిపప్పులో వేసుకోవాలండి. ఈ విధంగా కందిపప్పులో వేసేసి ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకోవాలి. కందిపప్పు ఉడికేంత వాటర్ మనం పోసుకోవాలండి. పోసుకొని మూత పెట్టుకునేయాలి. చూడండి, 1.5 కప్పు వాటర్ అనేది వేసాను నేను. కొద్దిగా పసుపు వేసాను. ఇప్పుడు కుక్కరు మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు కందిపప్పును ఉడికించుకోవాలి. 3 విజిల్లు రావాలండి. వచ్చిన తర్వాత మనకు అంతా మొత్తం ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ను ఓపెన్ చేసుకొని మెత్తగా నలుపుకోవాలండి మొత్తము. చూడండి, ఈ విధంగా మెత్తగా నలిపేసి దాంట్లో తగినన్ని వాటర్ పోసేసి కలిపి పెట్టుకోవాలండి పక్కన మనము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కుక్కర్ని తీసుకొని అందులో నూనె 1 టీ స్పూన్ 2 టీ స్పూన్ల నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం కరివేపాకు కొద్దిగా వేసి కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఆనియను, 2 రెబ్బల వెల్లుల్లిపాయ కొంచెం నలుపుకొని దాన్ని వేసుకొని కొద్దిసేపు వేగనీయాలి. ఇప్పుడు ఒక 3 టమోటాలని, మీడియం సైజ్ టమోటాలని కట్ చేసుకున్నాను. దీంట్లో టమోటాలు త్వరగా మెత్తపడాలంటే కొద్దిగా ఉప్పును వేసి కొద్దిసేపు కలబెట్టేసి మూత పెట్టేయాలండి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, చూడండి కొద్దిగా మెత్తపడ్డాయి టమోటాలు. ఇప్పుడు ఇందులోకి ముల్లంగిని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందే ముల్లంగి, దాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ఉప్పులను కూడా వేసుకునేయాలి. ఇప్పుడు ఇందులో బాగా కలుపుకోవాలండి దీన్ని. ఇప్పుడు టమోటాలు, ఆ ముల్లంగి, మామిడికాయ మొత్తం మిక్స్ అయిపోవాలి బాగా. ఇప్పుడు కొద్దిగా పసుపు, ధనియాల పొడి, కారం మన రుచికి తగినంత కారం అనేది వేసుకోవాలండి మనము. చూడండి, ఈ విధంగా మన రుచికి తగినట్టు కారాన్ని కొద్దిగా కొత్తిమీరనేసి, కొత్తిమీర ఇప్పుడు కొద్దిగా వేసి ఉడికించడం వల్ల, కలబెట్టడం వల్ల బాగా మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఇలాగ రావాలి. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న కందిపప్పు, చింతపండు, వాటర్ వేసి బాగా కలిపి పెట్టాం కదండి. ఇప్పుడు దాన్ని కూడా వేసుకునేయాలి. ఈ విధంగా వేసుకునేసి బాగా కలిపేయాలి ఒకసారి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టే ముందుగా మనం ఏం చేయాలంటే సాంబార్ పౌడర్ని వేసుకోవాలండి. సాంబార్ పౌడరు చూసారు కదా, సాంబార్ పౌడర్ని వేసుకోవాలి. కొద్దిగా ఇంగువని కూడా వేసుకునేసి మళ్ళీ ఇంకొకసారి కలిపేసి దాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలాగ వచ్చింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకునేద్దామండి. ఒక రెండు విజిల్లు వచ్చిన తర్వాత మనకు మామిడికాయ ముల్లంగి అన్నీ ఉడికిపోతాయండి బాగా. కొద్దిగా కొత్తిమీర వేసి దింపేసుకున్నామంటే బాగా టేస్ట్ ఉంటుందండి సాంబారు. ఇలా ఒకసారి చేసి చూడండి, ట్రై చేయండి. అన్నంలోకి చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. పిల్లలు వదలరు అసలు. చూడండి ఎంత బాగుందో. నచ్చితే కన్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thanks అండి వీడియో వాచ్ చేసినందుకు.